Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అయితే తోటకూర వండబోతున్నా. మనకైతే తోటకూర ఎంత మంచిగా అనుకున్నా కూడా అస్సలు టేస్ట్ అనిపించలేదు. నూనెలో తాలిపేసుకుని అనుకుంటే ఇంకా అస్సలు టేస్ట్ ఉండలేదు. అందుకోసం అయితే నేనైతే ముందుగా తోటకూరనైతే ఉడికించుకొని వండబోతున్నా. దానికోసం అయితే మనమైతే తోటకూరనైతే ముందుగానైతే వాటర్లో మంచిగా క్లీన్ చేసుకొని అయితే ఇట్లా గంజులో వేసుకోవాలి. తోటకూరనైతే తోటకూరను గంజులో వేసుకున్నాకనైతే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. మనకు తోటకూర వండుకున్నప్పుడైనా పాలకూర పప్పు వండుకున్నప్పుడైనా చింతపండు వేసుకోలేదనుకో అస్సలు టేస్ట్ అనిపించదు. మనం చింతపండు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. చింతపండు వేసుకోవాలి కదా అని ఎక్క తక్కువ వేసుకోవద్దు, కొద్దిగా వేసుకోవాలి చింతపండు. చూడండి, నేను కొంచెం వేసుకున్నా కడుక్కొని. తర్వాతనైతే మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఇట్లా మంచిగా వాటర్లో క్లీన్ చేసుకొని వేసుకోవాలి. మందులు బాగా కొడతారు అసలే పచ్చిమిర్చికి, ఇప్పుడు మస్తు మందులు కొడతారు. అందుకే మనమైతే వాటర్లో మంచిగా క్లీన్ చేసుకొని తొడిమలని తీసేసుకొని అయితే నేనైతే చేతితోటే చుంచి వేసుకుంటున్నా పచ్చిమిర్చి అయితే తోటకూరలో. కట్ చేసిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఎట్లా తోటకూర పచ్చిమిర్చి ఉడికినాక పప్పు దువ్వ పప్పు దువ్వతోటైతే ఎట్లా రుద్దుతాం, అందుకోసం అయితే నేనైతే కట్ చేసి కట్ చేయలేదు, చేతితోటే చుంచి వేసుకున్నా. చూడండి, ఇప్పుడైతే మంచిగా స్టవ్ మీద అయితే పెట్టి ఉడికించుకుంటున్నా. పచ్చిమిర్చి తోటకూర చింతపండు వేసుకొని అయితే మంచిగా ఇట్లా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలోనైతే వాటర్ ఉన్నాయా లేవా చెక్ చేసుకుంటూ ఇట్లా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం తోటకూర ఎప్పుడు వండినా కూడా స్టవ్ మీద పెట్టి వదిలేయద్దు, ఎందుకంటే తోటకూర అట్టినే అడుగంటుకుంటుంది, మాడిపోతుంది. అందుకోసం అయితే మనం మధ్య మధ్యలో మూత తీసుకుంటూ వాటర్ ఉన్నాయా లేవా చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుకుంటూ మూత పెట్టుకొని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మంచిగా మంచిగా ఉడికితేనే మనం పప్పు దువ్వుతోటి రుద్దితే మెత్తగా అవుతుంది తోటకూర. చూడండి, తోటకూర అయితే ఉడకలేదు, ఉడకక ముందే మా గ్యాస్ అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు పొయ్యి మీదనైతే ఉడికించబోతున్నా. మనమైతే ఇప్పుడు పొయ్యి మీదకైతే వెళ్ళిపోదాం. పొయ్యి మీదకైతే గంజు పెట్టేసిన నేను. చూడండి, పొయ్యి మీదనైతే ఉడికిస్తున్నా. పొయ్యి మీదనైతే ఒక ఐదు నిమిషాలన్నా ఉడకాలి తోటకూర. చూడండి, వాటర్ అయితే పోతు వాటర్ అయితే లేవు, వాటర్ అయితే ఇనుకుతున్నాయి. మళ్ళీ కొద్దిసేపు అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మళ్ళీ కొద్దిసేపు అయితే మూత పెట్టుకుని అయితే ఉడికించుకుందాం పొయ్యి మీదనైతే. పొయ్యి మీద ఇంకా ఫాస్ట్గా ఉడికిస్తుంది చూడండి, మంట ఎక్కువ మండుతుంది. స్టవ్ మీద చిన్నగా పెట్టుకోవచ్చు కదా, పొయ్యి మంట కొంచెం ఎక్కువ మండుతుంది కాబట్టి పొయ్యి మీద ఇంకా ఫాస్ట్గా ఉడికింది. చూడండి, ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉన్న తోటకూర అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు దించుకొని అయితే తగినంత ఉప్పు వేసుకొని అయితే పప్పు దోతోటైతే ఇట్లా మంచిగా మెత్తగా రుద్దుకోవాలి. కొంతమంది ఆకులాకులు వండుకుంటారు, అట్ల కంటే ఇట్లా మంచిగా రుద్దుకొని వండుకున్నాం అనుకో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేనైతే ఇప్పుడు పచ్చిమిర్చి అయితే ఇట్లా మెత్తగా అయ్యేటట్టయితే పప్పు దోతోటైతే ఇట్లా ప్రెస్ చేసుకుంటూ మంచిగా మెత్తగా రుద్దుతున్నా. చూడండి, ఇలా మంచిగా మెత్తగా రుద్దుకున్న తర్వాతనైతే ఒక గిన్నెలోకి తీసుకోవాలి తోటకూరనైతే. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాతనైతే ఇప్పుడు తాలింపు కోసం అయితే ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి పొయ్యి మీదనైతే. చిన్న కడాయి పెట్టుకున్న తర్వాతనైతే నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర వెల్లుల్లి వేసుకున్నాను. పొయ్యి కాబట్టి నాకు ఆవాలు జీలకర్ర వెల్లుల్లి వేసుకునేటప్పుడు అయితే వీడియో చేయలేదు నేను. చూడండి, ఇప్పుడైతే వెల్లుల్లి గోలిన తర్వాతనైతే తోటకూర వేసుకొని ఇట్లా మంచిగా కలుపుకోవాలి. తోటకూర వేసుకున్న తర్వాతనైతే ఇట్లా మంచిగా కలిసేలాగా మంచిగా కలుపుకున్నాం అనుకో, అంతే తోటకూర అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ తోటకూర. మనం ఎప్పుడు వండినా కూడా తోటకూరలు అయితే పసుపు అస్సలు వేసుకోకూడదు. పసుపు వేసుకున్నాం అనుకో పసకలు అవుతాయి. నేనైతే పసుపు వేయలేదు. ఇది లాస్ట్ వీడియో స్నాప్లో తీయడం వల్ల పచ్చగా కనిపిస్తుంది. నేనైతే పసుపు అయితే అస్సలు వేయలేదు. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.